ఆదిత్య ఇలా కెరాయి సెన్స్ తెద్ది కానీ బాగా కెరాయి సెన్స్ ఎక్కడ ఉంది?
బయట ఉంది చూడు.
Aditya bye bye. Yasmini bye. Yasmini bye.
మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరు గల కాయలు, 6 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు, సోలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ 1 ఉల్లిపాయలు. 6 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరు గల కాయలు, 6 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు.
పొద్దున్నే పొలం వచ్చానండి. పొలం రావడంతో ఆవుల్ని గేదెలు నోడ తీసాను మేతనే. ఈరోజు వాతావరణం అనుకూలంగా ఉంది. పొద్దున్న నుంచి ఎండే కాస్తుంది, అందుకని పొద్దున్న ఊడదీసేసాం. ఆవులు గేదెలు మేతనే కదా, ఆవుల్ని గేదెలను చూసుకుంటా ఎకరం మొక్కలు కొట్టుకర్రలు ఉన్నాయి. అయితే ఆ ఎకరం మొక్కలోనే వేరే చోటకి కొట్టుకర్రలు అయితే మార్చాలి. కొట్టుకర్రలో వేసానండి. ఇవి వచ్చేసి ఆవులు గేదెలు, అవి వచ్చేసి దూడలు అనమాట. పొద్దున్న పాలు తీసేటప్పుడు ఎలాగంటే ఇక్కడ గేదెని కట్టేస్తారు కదా, ఇక్కడ దూడ కట్టేస్తారు. పొద్దున్న పాలు తీతకు వచ్చినప్పుడు అక్కడ కట్టేసిన దూడని వదులుతారు. ఇక్కడ కుడుచుకున్న తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే కట్టేస్తారు పాలు తీసేటప్పుడు. ఇవేమో దూడ కొట్టుకర్రలు, అవేమో తల్లి కొట్టుకర్రలు అనమాట. ఇప్పుడు నేను ఆ గోబ ఉంది కదా, ఆ గోబ పట్టుకెళ్ళి పామెల తోటలో పెట్టాలి. 10 గంటలకి ఆవుల్ని గేదెలు కట్టేస్తాం కదా, కట్టేసినప్పుడు ఆవు దూడని ఆ గోబలో పెట్టాలి. లేకపోతే కుక్కలు మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏమైనా కుక్కలు వచ్చినాయి అనుకోండి చంపేస్తాయి దూడని. అందుకని ఈ గాబు ఇది వరకు దూడని అలాగే చంపేసింది, మీకు వీడియోలో చూపించాను కదా. అప్పటి నుంచి గాబు పెడుతున్నారు.
కొట్టుకర్రలు వేసేపటికి టీ టిఫిన్ వచ్చింది. ఇప్పుడు నేను టిఫిన్ తిని టీ తాగి జాడు కోయాలి. జాడు చేను ఇదే, జాడు కోసి కింద కొట్టుకర్రలో వేయాలి.
ఆదిత్య, ఆదిత్య, వస్తున్నా. బకెట్ నిండా నీళ్లు పట్టండి, స్నానాలు చేపిస్తాను. సండే స్కూల్కి వెళ్తారు కానీ. అయిందమ్మా? రండి ఆదిత్య, వెళ్ళండి. మీకోసం అక్క వచ్చింది, తీసుకెళ్ళండి అమ్మా. జాగ్రత్త వెళ్ళండి అమ్మా.
బాయ్ అమ్మా.
బాయ్ తల్లి.
బాయ్ అమ్మా.
బాయ్ తల్లి, త్వరగా వచ్చేయండి.
బాయ్ అమ్మా.
బాయ్ తల్లి. ఇది బట్టలు సేమ్ ఒకటే మీ ఇద్దరి. అక్కడ నుంచండి. నేను అయ్యో కనపడతలే ఇక్కడ. ఇట్రా ఆదిత్య, ఇటు అక్క దగ్గర. వెళ్ళండి, జాగ్రత్త అమ్మా, వెళ్ళండి. కానుక డబ్బులు అయ్యమ్మా.
బైబిల్లో
జాగ్రత్త. జాగ్రత్త వెళ్ళండి. బాయ్ తల్లి. ఆదిత్య, దయ్యం కనపడింది. ఆదిత్య, నేను వెళ్తున్నానమ్మా. ఆ? జాగ్రత్త.
జాడు కోసి కొట్టుకర్రల మీద జారేసాను. ఇప్పుడు ఆ పామల తోట కింద మొక్కజొన్నలు ఉన్నాయి. ఆ మొక్కజొన్నల మీద బరకాలు తీయాలి. మొన్నటి వరకు వాన కురిసింది కదా, మొక్కజొన్నలు సరిగ్గా ఆరలేదు. ఇప్పుడు కాస్త ఎండేస్తుంది. ఇప్పుడు బరకాలు తీయాలి వెళ్ళి. పిల్లలు సత్యవతి ప్రార్థనకి వెళ్ళారు.